జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం సార్ ఐఎం నథింగ్ బట్ ఆనెస్ట్ సార్ చిన్నప్పుడు తెలుగు మాస్టర్ కోపంతో బయట ఘోషేషణా సార్ ఎవరిని అడిగితే నేను ఒప్పుడుకున్నాను సార్ అబద్ధ మాత్రం చెప్పలేదు సార్ అది క్యారెక్టర్ కాలేజ్ బాయ్స్ హాస్టల్ ర్యాగింగ్ జరుగుతుంది సార్ సిగరెట్ కూడా సిగ్గు లేదురా సిగరెట్లు జూనియర్లు ర్యాకింగ్ అనుకుంటూ ప్రెసిడెంట్ అయ్యండి టోనీ ఎనిమిది నుంచి ఇక్కడ చేచ్చు బం లేదా ఈ పిల్ల కంట్రోల్ చేయలేకపోతే ఇక్కడ నుంచి బాగా సార్ సార్ కాదురా సూపర్ సీనియర్ ఇంట్రెస్ట్ లేదు బ్రో మీరు కానీ అండి ఆడ పొద్దు పొద్దు నుంచి పచ్చికొడు తింటాడు మామా అరే నీకెట్లా చూస్తారా ఇవన్నీ హైలైట్ గా మామా నో ది సింపుల్ ఆన్సర్ ఐ డోంట్ నో సార్ కామెడీ సల్ఫ్యూరిక్ యాసిడ్ సార్ అశోక్ మన లైబ్రరీలో నువ్వు ఎందుకు అలా రియాక్ట్ అయ్యావో నాకు అర్థమైంది నువ్వు ఒక ఇంట్రోవర్ట్ కదా నీకు ఆన్సర్ తెలిసిన నోట్స్లో రాసుకున్నావు కానీ నోటితో చెప్పలేదు అలాంటి నీతో ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేస్తే ఇబ్బంది పడ్డావు ఇట్స్ ఓకే నువ్వు నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు ఐ అండర్స్టాండ్ ఓకే ఏంటి నీకు పిచ్చాడు చూసాను పడతావేంటి ార్ట్నర్ని సార్ పార్నర్ చేంజ్ చేయమ్ పనిచేసుకో అమ్మాయిలతో మాట్లాడడానికి నా పర్సనల్స్ సారీ చేసినా ఎప్పుడు సారీ సారీ చెప్తాం మళ్ళీ పోయి అదే సోది పెడతాం ఏమైందిరా ఏసీ పనిచేస్తలేదు వాటర్ పోయలేదేమో అది ఏసీరా నైటే పోసు రాత్రే పోసు అది ఏసీరా కూలర్ కాదు ఊరు కొడకల్లారా కొడుకల్లారా వాళ్ళందరంతా భయపడుతుంటే నువ్వేంట్రా అని నుంచున్నావు మహా అయితే ఏం చేశారన్నా కాళ్ళ నూనె కాళ్ళ మీద పోస్తారు నేనేం నూనె ఎందుకు పోస్తాను రా కోర్లు పటకారతో బీక్తారు ఓర్లు ఏంది వెనక నుండి ఐస్ గడ్డలు నూకుతారు మొహం మీద యాసిడ్ పోస్తారు అంతేగా రే మేము రాయింగ్ చేస్తున్నాం రా థర్డ్ డిగ్రీ అనుకున్నాడు ఏందాడు యాసిడ్ పోసుడు చాలా ఎక్స్క్యూజ్ మీ అందంగా ఉండడం కాకుండా ఎక్కేజ్ చేస్తుంటారు మా ఇంట్లో వంట చేస్తుంటారు నీకన్నా ప్రాబ్లమా సారీ సిస్టర్ సరే సరే Bă, mai ce n-ar pe lucru, mă. సారీ సారీ ఆ అమ్మాయి స్మైలు ఆ అమ్మాయి కళ్ళు ఆ అమ్మాయి చూడగానే హోల్డర్ వీళ్ళు పట్టుకోవాలనిపించిందరా అవనాడర్ అవనా పుల్లారైన స్మెల్ స్మెల్ చూస్తావా కుక్క అది కాదు రెడీ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క డిస్టెంట్ స్మెల్ ఉంటుంది ఇప్పుడు అమ్మాయి స్మెల్ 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 సబ్బుతున్నావు రోజు రోజుకి మరి లడ్గాడ తెరన్నారు నువ్వు అవును లడ్గాడ ఎక్కడ భగవాన్ క్యాంటీన్ అరే కాలేజ్ పక్కన ఎప్పుడు చూడలేదేమో మన ఎవరు చీసీ కాలేజ్ పొరిలా హలో లడ్డు దొడ్డుకి వినావా బిడ్డ దొడ్డుకు వినావా ముడ్డి కడుక్కున్నావా కడ్రా వేసుకుని కొబ్బరి నూనె పెట్టుకున్నావు ఏం నువ్వు ఇది పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలే బిడ్డ ఒక్కటే నమ్మా ఈ కొబ్బరి నూనె అది కాదరా కడ్రా వేసుకుంటే

జీసీ కాలేజ్ నా కొడుకున్నాన్న కనగొట్టనడు కొట్టిరా మా అయ్య కూడా ఎప్పుడు కొట్టలేరా అన్నట్లా ఆడ్జల్ పెనొటే పన వଳస్తా రపో ఆ ఓణగేశు

ఫస్ట్ టైం కాబట్టి కొట్ట ఇంకోసారి వస్తే కాళ్ళు తీసేస్తాం ఏంట్రా కదా ఎల్లకాలం క్యాంటీన్ కాదు రే ఎల్లకాలం ఇది కాదు కాదు రాేమ నుంచి అబ్బాస్ తీరుంటున్నారా ముక్కు మా అమ్మమ్మకి ఏమో చూపిస్తారా ఇరెలపుర్రా సో అది లడు వదిలేయ్ వదిలేస్తామన్నా ఆడ వచ్చి మనల్ని కొడతారు మీరు వెళ్ళి ఆడికి సారి చెప్తారు అంతే కదా వదిలేస్తాం అరే మనం అలా క్యాంటీన్ లోపల పోతురా పెద్ద బోర్డు పెట్టి తెప్పించుకున్నారు కదా చదివినాం అర్థమైంది అదే దేనికి పదేళ్ళ క్రితం భగవాన్ రెండు కాలేజీల మధ్యలో క్యాంటీన్ పెట్టాడు అప్పుడు నేను ఆర్ఐ ప్రెసిడెంట్ జేసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు ఒక రోజు ఒకటే ఎగ్ పఫ్ పఫ్ ఈ ఉందా చీప్ వెరీ చీప్ చీపు పెద్ద పెద్ద గొడవలు ఏది బిర్యానీ రైతా గురించో నల్లి బొక్కలు గురించో అయినా అరవింద్ సమయంలో చూడలేదారా నువ్వు ఐదు రూపాయల ఫ్యాక్షన్ దాని గురించి గురుజీ యూట్యూబ్ లో ఇంత పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చాడు పోయి చూడు అప్పుడు ఆ భగవాన్ గారు ఏమన్నాడు తెలుసారా ఏం చిల్లరగాలు ఉన్నారా మీరు వాళ్ళనే మనల్ని కాదు కొట్లాడు గిట్లాడు బయట ఎవ్వడు గెలిస్తే వానికి ఆ సంవత్సరం క్యాంటీన్ లో ఎంట్రీ క్రికెట్ ఆడదాం హ్యాపీనెస్ రాలేదు కదా కబడ్డీ ఒకళ్ళు వాళ్ళే చెప్పు చూడు కొని గోల్ అది ఒకడే ఆడతాడురా రా చిన్నపిల్లల గొడవలొద్దు మెచ్చురు కాలు చిద్దాం చిట్టిలేద్దాం ఇంతకీ చిట్టిలో ఏమొచ్చిందన్నా బాస్కెట్బాల్ ఎవ్రీ ఇయర్ ఫ్రెషర్స్ తో ఒక మ్యాచ్ ఉంటుంది ఆ మ్యాచ్ ఎవరు గెలిస్తే భగవాన్ కంటిన్యూ వాళ్ళది అయితే లాస్ట్ ఇయర్ ఓడిపోయినామా అసలు ఒక్కసారి గెలుస్తే కదా రైట్ నువ్వు నోర్మి వాళ్ళంటే రిచ్ కిడ్స్ రా స్పాన్సర్షిప్ చేసి మరి తెప్పించుకుంటారు మంచి ప్లేయర్స్ ని అందుకే ఈ ముండలు ఇప్పుడు గెలవలే ఇప్పటి దాంకా ఒక లెక్క ఇప్పటికే ఒక లెక్క మామా చరిత్ర తిరగ టైం వచ్చింది మామా అన్నా ఈ డీడీ చెప్తున్నాడు ఈసారి మ్యాచ్ ఆడుతున్నాం గెలుస్తున్నాం దింపుతున్నాం గట్టి ప్లేయర్ లాగా ఉన్నాడు నాకెంతగా ఉన్నా సరే